నా జీవితంలో నువ్వు ఒక మర్చిపోలేని జ్ఞాపకానివి. నేను ఎప్పుడూ తెరవకూడదు అని అనుకునే ఓ రహస్య పేజీవి. కానీ తెరవకుండా ఉండలేని నా బలహీనతవి కూడా. నాకు నువ్వు ఎవరో కూడా తెలీదు. కానీ ఒకరోజు అనుకోకుండా నీ నుండి వచ్చిన మెసేజ్ నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అపరిచితులుగా ఉన్న మనల్ని సుపరిచితులుగా మలిచింది ఆ ఒక్క మెసేజ్ని. రోజు లేవగానే నీ నుండి వచ్చే గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ నిన్ను నాకు దగ్గర చేసింది. అమ్మాయి అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపే నాలోని చిన్న పిల్లని నిద్రలేపింది. ఆత్మీయమైన నీ పలకరింపే మన మధ్య స్నేహానికి తెర తీసింది. అలా రోజులు సాగుతున్న క్రమంలో నాకు తెలియకుండానే నువ్వు కూడా నా లైఫ్లో పార్ట్ అయిపోయావు. ఎంతలా అంటే నువ్వు ఒక్కరోజు మెసేజ్ చేయకుంటే ఏమైందా అని కంగారు పడే అంత, నువ్వు రిప్లై ఇవ్వడం లేదు అని నీపైన కోప్పడే అంత. కానీ ఆ తర్వాతే నీ మౌనం వెనుక కారణం తెలిసి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. నిజంగా అమ్మా నాన్నల్ని పట్టించుకోని ఈ రోజుల్లో గ్రాండ్ పేరెంట్స్ కోసం బాధపడిన నీ వ్యక్తిత్వం ఎంతగానో నచ్చింది. ఆ తర్వాతే మన మధ్య మాటలు కూడా పెరిగాయి. మనది ఆన్లైన్ పరిచయమే అయినా అన్నీ షేర్ చేసుకునే అంత చనువు కూడా పెరిగింది. నాకు ఏ సమస్య వచ్చినా నీతో షేర్ చేసుకోవాలి అని అనిపించేది. నువ్వు చేయగలవురా అంటూ నువ్వు చెప్పిన ఆ మాటలే నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవి. అలా ఫ్రెండ్గా ఉన్న నువ్వు నాకు తెలియకుండానే నా ప్రమేయం లేకుండానే నా బెస్టీగా మారిపోయావు. టైంని మరిచి మరి నీతో గంటల తరబడి చాట్ చేసినా అలసట అనేది వచ్చేది కాదు. నీ నుండి మెసేజ్ వస్తే ఇంకా ఎక్కడ లేని హుషారు వచ్చేది. కానీ నువ్వు చెప్పిన ఒక్క మాట నాలో తెలియని కలవరం, భయం రెండింటినీ పెంచింది. మొదటిసారిగా అనిపించింది నువ్వు కూడా అమ్మాయివి అయితే బాగుండు కదా అని. నువ్వు ఆ మాట చెప్పాక నాకు ఇంట్రెస్ట్ లేదు అని నీకు చెప్పాను. ఫ్రెండ్ లాగానే కంటిన్యూ అవుదాము అని కూడా చెప్పాను. అది అంతా నిన్ను దూరం చేసుకోవడం ఇష్టం లేకే, మంచి ఫ్రెండ్ని మిస్ అవ్వలేకే. కానీ కొన్నాళ్ళకే నీ కేరింగ్, నీ మాటలు నన్ను మొత్తంగా మార్చేశాయి. నీ మాయలో పడేశాయి. కానీ ఇది అని ఒప్పుకునే ధైర్యం లేక నీకు చాలా రకాలుగా నచ్చ చెప్పాను. చివరికి చాటింగ్ కూడా ఆపేద్దామని చెప్పాను. కానీ నువ్వు ఏమన్నావు? నీతో మాట్లాడకుండా ఉండలేను బంగారం, నా కన్నమ్మ నాతో ఇలా మాట్లాడినా చాలు, కానీ మొత్తానికి మాట్లాడకుండా ఉంటే నేను ఉండలేను అన్నావు. మా ఆడవాళ్ళు మీ నుండి కోరుకునేవి ఏంటో తెలుసా? ప్రేమ, కేరింగ్, టైం. ఈ మూడు నీలో నేను చూశాను. నీ ప్రేమను నేను ఫీల్ అయ్యి నిన్ను ఒక్కసారి కూడా చూడకుండానే నా మనసులో నీకు చోటు ఇచ్చేశాను. అలా ఒకరికి ఒకరం నెంబర్స్ ఇచ్చి కాల్స్ మాట్లాడుకునేంత వరకు వచ్చింది. నాకు చిన్న తలనొప్పి అన్నా సరే ఎంత విలవిలలాడావో నీకు గుర్తుందా? ఇప్పుడు నేను నీ పక్కన ఉంటే నీకు మసాజ్ చేసి నా గుండెలపైన పడుకోబెట్టుకునేవాడిని కన్నమ్మ అన్న నీ మాటలు నా చెవుల్లో ఇప్పటికీ మారుమ్రోగుతున్నాయి.
అలా ఉన్న మనపైన ఏ కన్ను పడిందో ఏమో కానీ మెల్లమెల్లగా నువ్వు మారుతూ వచ్చావు. నీలోని మార్పు నాకు అర్థమవుతున్నా వర్క్ టెన్షన్ కావచ్చు అని అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం నేను మాట్లాడిన ప్రతి మాటలో తప్పులు వెతకడం స్టార్ట్ చేశావు. నన్ను రాంగ్గా చూపించే ప్రయత్నం చేశావు. మొదట్లో నీతో మాట్లాడకుండా ఉండలేను కన్నమ్మ అన్న నువ్వు ఇప్పుడు నా మాటలు వింటేనే ఏదో చిరాకుగా ఫీల్ అవుతున్నావు. అసలు నేను నిన్ను పిలిచానా నా లైఫ్లోకి రమ్మని? నేను నిన్ను అడిగానా నాకు ఇంత దగ్గర కమ్మని? వద్దు వద్దు అంటున్నా సరే వచ్చి చేరింది నువ్వు. నాలో నన్ను లేకుండా చేసింది నువ్వు. ప్రేమిస్తున్నానని వెంటపడింది నువ్వు. విడిచి ఉండలేను అని ప్రాధేయపడింది నువ్వు. నీలో నా పైన ఉన్న ప్రేమను చూసి నీకు ఇంతలా దగ్గరయ్యాను కదా. అప్పుడు నీకు అద్భుతంగా కనబడిన నేను ఇప్పుడు మాత్రం ఒక రాకాసిలా ఎందుకు కనిపిస్తున్నాను? ఏమైనా అంటే మారిపోయాను అంటావు. కానీ మారింది నేను కాదు, నువ్వు. నాకు దూరంగా వెళ్ళాలి అనుకుంటుంది నువ్వు. అయినా కడవరకు కలిసి ఉండలేను అని తెలిసి మరీ నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు ఇలా ఎటు కాకుండా ఒంటరిని చేశావు? ఏ నాది ఓ మనసేగా, నాకు మాత్రం ఇష్టం ఉండవా? నువ్వు ప్రేమిస్తున్నాను అంటే ఒప్పుకున్నాగా, వదిలి వెళ్ళిపోతాను అన్నా ఒప్పుకోవాల్సిందేనా? నాకు తెలుసు మనల్ని కాదు అంటున్న మనుషుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడగకూడదు అని. కానీ నా పిచ్చి మనసుకి ప్రేమించడం మాత్రమే తెలుసు. అందుకే నువ్వు నన్ను వద్దు అని వెళ్ళిపోయినా సరే అది మాత్రం నువ్వే కావాలి అని కోరుకుంటుంది. నువ్వు మనసు మార్చుకొని వస్తావేమో అని పిచ్చిగా ఎదురు చూస్తుంది. నువ్వు మళ్ళీ రావు అని తెలిసి మూగగా మారిపోతుంది. నా బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఒకవేళ చెప్పుకున్న వినేవారు ఎవరు? అలా వినేవారు ఉన్నా విన్నాక వాళ్ళు చెప్పే మాట, నేను కాదు అన్నవారిని నువ్వు మర్చిపోవాలి, తప్పదు, మూవ్ ఆన్ అవ్వాలి అని. కానీ ఈ బాధని మోసే నా మనసుకే తెలుసు కదా అది ఎంత కష్టమో. నీతో నా జీవితాన్ని ఊహించుకున్నాను. ఇప్పుడు నేను కన్న ఆ కలలు అన్నీ నన్ను వెక్కిరిస్తుంటే, నువ్వు చెప్పిన ఒక్కో మాట ప్రతి క్షణం గుర్తుకు వస్తుంటే ఆ జ్ఞాపకాల నుండి బయటకు రాలేక అందరూ ఉన్న ఒంటరి దానిలా మిగిలా. వాట్సాప్లో నీ లాస్ట్ సీన్ చూస్తూ కూర్చున్న క్షణాలు ఎన్ని వేలల్లో ఉన్నాయి. నీ ప్రొఫైల్లోకి వెళ్ళి మొదట్లో మనం చేసిన చాట్ ఎన్నిసార్లు చదువుకున్నానో లెక్కనే లేదు. కానీ నువ్వు మాత్రం నన్ను ఒంటరిగా వదిలి ముందులాగే ఉండగలుగుతున్నావు, ముందులాగే నవ్వగలుగుతున్నావు. ఏ ఇన్ని రోజులు నువ్వు బుజ్జి కన్నా బంగారు అంటూ పిలిచిన నేను నీకు ఇప్పుడు చేదయ్యానా? గంటలు గంటలు మాట్లాడుకున్నా సరిపోదు అన్న నీకు ఇప్పుడు మాత్రం నేను ఏ కోసానా కూడా గుర్తుకు రావడం లేదా? హాయ్ ఫ్రెండ్స్, మొన్నే పాపం మా ఫ్రెండ్ కూడా ఇలానే ఆన్లైన్ ప్రేమలో పడి మోసపోయింది. ఆ ప్రేమని వాళ్ళ అమ్మ నాన్నలతో చెప్పే ధైర్యం తనకి ఉన్నా తను ప్రేమించిన వాడే వద్దు అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వేరే అమ్మాయితో పెళ్ళికి కూడా రెడీ అయ్యాడు అంట. కానీ తను మాత్రం ఇప్పటికీ అతనిని తలుచుకుంటూ అక్కడి నుండి బయటకు రాలేక ఏడుస్తూ ఉంది. పాపం పిచ్చి దానిలా గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతూ నా ప్రేమ ఫలించాలని పూజలు చేస్తుంది. అసలు ఈ ప్రేమ ఎప్పుడు ఇంతేనేమో కదా. నిజంగా కావాలని కోరుకునే వారికి, నిజాయితీగా ప్రేమించిన వారికి అందకుండా వారిని ఏడిపిస్తూ ఉంటుంది. తనకి ఎన్నో చెప్పి చూశాను, కానీ నా మైండ్ మీరు చెప్పేది నిజం అంటుందిరా, కానీ నా మనసు మాత్రం అందుకు విరుద్ధంగా అతనినే కోరుకుంటుంది అని ఏడ్చేది.
ఎందుకు దేవుడా, కలిసి ఉండలేరు అని తెలిసినా సరే వారిని కలిపి మనసులో విడదీయలేనంతగా బంధాన్ని ముడివేసి మళ్ళీ నువ్వే విడదీసి మనిషికి మనసుకి శోకాన్ని మాత్రమే మిగిల్చి నువ్వు ఆడే ఆటలో కీలుబొమ్మగా చేసి ఏడిపించడం నీకు భావ్యమా? పైన పేర్కొన్నది అంతా నా ఫ్రెండ్ జీవితంలో జరిగిన దాని ఆధారంగా రాసింది. నా ఫ్రెండ్నే కాదు, ఇలా ఎంతమంది అమ్మాయిలు బయటకు చెప్పుకోలేక లోపల నరకాన్ని అనుభవిస్తున్నారో కదా. ప్రేమలో విఫలమైన అబ్బాయిలు అందరికీ చెప్పుకోగలరు, కానీ అమ్మాయి మాత్రం తనలో తానే నలిగిపోతూ ఇలా బాధపడుతూ ఉంటుంది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.